హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu teluguaudiostories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇంకా చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 101తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అలాగే హైప్ ఆప్షన్ని యూజ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. భూమిని చూసిన గర్విక, ఇంత అందంగా ఉంది, ఎవరి అమ్మాయి? భూమి అంటే ఈ అమ్మాయేనా? ఇది ఎంత అందంగా ఉండడం నాకు నచ్చలేదు అని అనుకుంటూ కింద నుంచి పైకి చూస్తూనే ఉంటుంది భూమిని. ఇంత స్పెషల్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటుండగానే అద్వైత్ కారు వెనక్కి తెచ్చి పెడతాడు. కారులో ఎవరన్నది గమనించదు గర్విక. కారు ముందుకు తిప్పి పెట్టుకోవడంతో అద్వైత్ కనిపించడు గర్వికకి. వీళ్ళు ఎలా రెడీ అయ్యారు అంటే ఏదో ఫంక్షన్కి వెళ్తున్నారనుకుంటా, అక్కడికి అన్నదమ్ములు కూడా వస్తారేమో, అడిగితే పోలా అని హలో ఆద్య అని పిలుస్తుంది గర్విక. వెంటనే వెనక్కి తిరిగి చూసిన ఆద్య, షిట్, ఈ దొంగ మొహం ఇక్కడే ఉందిగా, చూసిందా అనుకుంటూ నువ్వు వెళ్ళి కారులో కూర్చోదినా అని భూమికి చెప్తుంది ఆద్య. త్వరగా వచ్చేసాయి, ఇప్పుడు ఆ అమ్మాయితో నువ్వు వాదన పెట్టుకోకుండా అని భూమి వెళ్ళి కారులో కూర్చుంటుంది. అప్పటికే ఆద్య దగ్గరికి గర్విక వస్తుంది. ఏంటి కాలేజీకి వెళ్ళలేదా ఈరోజు, ఫంక్షన్ ఏమైనా ఉందా అని అడుగుతుంది గర్విక. ఆఫీస్కి వెళ్తున్నామంటే హచ్చుకుక్కు పిల్లల మమ్మల్ని ఫాలో అయ్యి వచ్చేస్తుందేమో అన్న డౌట్ వచ్చి, హా ఇవాళ కాలేజీలో ఫేర్వెల్ ఫంక్షన్ ఉంది, టైం అయింది, మేం వెళ్తాం అని ముందుకు వెళ్తున్న ఆద్యని, భూమి భూమి అంటావు, భూమి అంటే తనేనా, నీతో సమానంగా తను రెడీ అయిందేంటి అని అడుగుతుంది. మహాలక్ష్మి గారి మాటలను బట్టి తనని ఒక పని మనిషిగానే అంచనా వేసిన గర్విక, తను నాతో సమానంగా రెడీ అవడమేంటి, నేనే తనలా రెడీ అయ్యాను, అయినా అలా ఎందుకు అడుగుతున్నావు అని అనుమానంగా మొహం చిట్లించి అడుగుతుంది ఆద్య. ఆఫ్టర్ ఆల్ ఆ ఇంట్లో షెల్టర్ తీసుకుంటున్న తను మీతో సమానంగా ఉండడమేంటి అంటుంది గర్విక. ఆ మాటకి ఆద్యకి కారులో ఉన్న అద్వైత్కి కోపం వస్తుంటే భూమి మనసు బాధగా మారిపోతుంది. అద్వైత్కి కారు దిగి ఒకటి పీకాలన్న కోపం వస్తుంది. కానీ ఇప్పుడు తను దిగితే తప్పకుండా అనుమానం వస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నామని అని హార్న్ కొడతాడు కోపంగా. హలో, షెల్టర్ తీసుకోవట్లేదు తను, మా మామయ్య కూతురు తను, ఇంకోసారి ఆ మాట మాట్లాడుకు, ఎవరు చెప్పారు నీకు తను షెల్టర్ తీసుకుంటుందని? అంటే మీ నాయనమ్మ గారి మాటలను బట్టి నాకు అలాగే అనిపించింది. మా నాయనమ్మ చెప్పిన మాటలను పట్టుకొని నీకు నచ్చినట్టు ఊహించుకోకు.
తను మా మావయ్య కూతురు, తన గురించి నీకు అనవసరం కూడా, నీ పని నువ్వు చూసుకో, సాయంత్రం పందెంలో గెలవడానికి చూసుకో ముందు, అయినా మా ఇంట్లో అతిథిలా షెల్టర్ తీసుకుంటూ ఉన్నది నువ్వు అని కోపంగా చెప్పి వెళ్ళి కారెక్కుతుంది ఆద్య. ఏంటి తనతో ఇంతసేపు మాటలు అని చిరాకుగా అంటూ కారు స్టార్ట్ చేసి ముందుకు పరుగు పెట్టిస్తాడు అద్వైత్. దొంగ మొహంది, బయటే ఉంది, భూమిని చూసింది అన్నయ్య, పెద్దన్నయ్యకి చెప్పాలి ఈ విషయం వెంటనే. మనం మాస్క్ ఉందనుకో, కానీ చెప్పడమే మంచిది అన్నయ్యకి. పైగా ఇంటికి వచ్చాక పెద్ద గుమ్మడికాయతో దిష్టి కూడా తీయాలి భూమికి. నాతో మాట్లాడుతుంది కానీ వెనక కారు గ్లాసుల నుంచి భూమి వైపే చూస్తుంది తుప్పు పట్టిన ఇనుప మొహం వేసుకొని అని చిరాకుగా అంటూ సైలెంట్గా ఉన్న భూమిని చూసి, నువ్వు ఆవిడ గారి మాటలు విని ఇప్పుడు మూడవుట్ అవ్వకు, అన్నయ్యకి తెలిస్తే చూసుకోవడం తెలీదా అని ఇక మాకు కూడా బ్యాండ్ వాయిస్తాడు. అద్దు అన్నయ్య, ఓపెనింగ్ అంతా అయిపోయాక అప్పుడు చెప్పు, లేకపోతే ముందే మనకి బ్యాండ్ అయిపోతుంది అంటుంది ఆద్య. అయినా అది ఇప్పుడు మన ఇంట్లో షెల్టర్ తీసుకొని ఉంటుంది, భూమికి బెత్తుడుంటుంది, కానీ పొగరు మాత్రం తక్కువ లేదు దానికి అని విసుక్కుంటూ అంటున్న ఆద్యని చూసి, ఇంకా ఆ అమ్మాయి గురించి టాపిక్ అవసరమా ఇప్పుడు అని అద్వైత్ అనేసరికి సైలెంట్ అయిపోతుంది ఆద్య. ఏంటి నైని చీర కట్టావ్ అంటూ ఆశ్చర్యంగా అడుగుతారు అర్జెంట్ కేసు ఉంటే ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చిన సుప్రజ గారు. అద్వైత్ వాళ్ళ ఆఫీస్లో ఏదో చిన్న ఫంక్షన్ ఉందంట, మమ్మల్ని కూడా రమ్మన్నారు, భూమి చెప్పిందమ్మా, అందరం చీరలు కట్టుకొని వెళ్దామని, అందుకే కట్టుకున్నానులే అంటుంది నైని. నైని మొహంలో ఈ మధ్య కనిపిస్తున్న సంతోషం, ఫోన్లో ఎక్కువ టైం మాట్లాడడం గమనించిన సుప్రజ గారు, ఏం జరుగుతుంది, ఎవరినైనా ప్రేమిస్తుందా, అడిగితే పోతుందిగా అనుకొని నిన్ను ఒక విషయం అడగనా నైని అంటారు సుప్రజ గారు. ఏంటమ్మా అని అంటుండగానే కారు హార్న్ వినిపించడంతో వచ్చేశారు వాళ్ళు, సాయంత్రం మాట్లాడతానమ్మా, ఏమీ అనుకోకు, కూర వండేశాను, రైస్ ఒక్కటే స్విచ్ ఆన్ చేసుకుంటే చాలు అని చెప్పి బాయ్ అని బయటికి వస్తుంది నైని. అద్వైత్ పక్కన తనకి సీటు వదిలేసి ఇద్దరు వెనకే కూర్చోవడం చూసి చిన్నగా నవ్వుకుంటూ కారు దగ్గరికి పరుగులాంటి నడకతో వస్తున్న నైనిని చూసి, వామ్మో ఇదేంటి చీర కట్టింది అని గుండె మీద చేయి వేసుకొని రుద్దుకుంటూ చీరలో అందంగా మెరిసిపోతున్న నైని అందాలని రెప్ప వేయకుండా చూస్తూ అనుకుంటాడు అద్వైత్. అది గమనించిన భూమి, ఏంటి అద్వైత్ సార్, చీరలో ఉన్న ప్రియ సఖిని చూడగానే గుండె అదురుతుందా అని అడుగుతుంది.
మీరందరూ ఇవాళ మమ్మల్ని ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారా అని నవ్వుతూ అంటుండగానే నైని వచ్చి కారు ఎక్కి కూర్చుంటుంది. వెంటనే కారు ముందుకు దూకిస్తూ, ఏంటి పాప చీర కట్టావు, చీపురు పుల్లకి చీర కట్టినట్టున్నావు, నీకెందుకు చెప్పు చీరలు కావాలని ఉడికిస్తూ అంటాడు. అందుకేనా చూపు తిప్పుకోకుండా గుండె మీద చెయ్యి వేసుకుని రుద్దుకుంటూ మరీ చూశారు అద్వైత్ సార్ అంటుంది అల్లరిగా భూమి. అద్వైత్ అన్న మాటకి మొహం ముడుచుకున్న నయని భూమి అన్న మాటకి వెంటనే అద్వైత్ వైపు చిరుకోపంగా చూస్తుంది. చిన్న స్మైల్ ఇచ్చేస్తూ డ్రైవింగ్ మీద దృష్టి నిలుపుతాడు అద్వైత్. వీళ్ళేంటి ఇంకా రాలేదు, అద్దు వెళ్ళి చాలాసేపు అయింది కదా అంటాడు విజయ్. నైనిని కూడా పికప్ చేసుకోవాలి కదా, టైం పడుతుందిలే అని అంటుండగానే ఆఫీస్ సెల్లార్లో కారు ఆగడం ఫుటేజ్లో చూసి వచ్చేశారు అంటాడు దక్ష్. వచ్చేశారా? సరే అయితే నేను కొంచెం ఫేస్ వాష్ చేసుకొని వస్తా అని దక్ష్ క్యాబిన్లోనే ఉన్న వాష్రూమ్లోకి వెళ్తాడు విజయ్. దక్ష్ మాత్రం ఫుటేజ్ వైపే చూస్తూ ఉంటాడు. కారు దిగిన భూమిని చూడగానే రెప్పలు ఆర్పడం మరిచిపోయి తననే చూస్తూ సీటుకి వెనక్కి వాలి కూర్చొని బ్లాక్ శారీలో నడిచి వస్తున్న ఎల్లోరా శిల్పంలా అనిపిస్తుంటే ఎలా నల్లత్రాచు, ఈరోజు నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం అని అనుకుంటాడు బొటను వేలు చూపుడు వేలుతో నుదురు రుద్దుకుంటూ. ముందే డైరెక్ట్గా 9th ఫ్లోర్కి తీసుకువెళ్ళమని దక్ష చెప్పడంతో అద్వైత్ వాళ్ళు లిఫ్ట్లో డైరెక్ట్గా 9th ఫ్లోర్కి వెళ్ళిపోతారు. ఉఫ్ నల్లత్రాచు, ఫుటేజ్లో చూస్తుంటేనే నాకు చెమటలు పట్టేలా చేశావు. ఇక నిన్ను దగ్గరగా పెట్టుకుని ఎలా ఉండాలి? ఈరోజు నన్ను బ్యాడ్ బాయ్ చేసేలా ఉన్నావు నువ్వు. మన కొత్త క్యాబిన్లో పర్సనల్ రూమ్ కూడా ఉంది. ఫస్ట్ నైట్ బదులు ఫస్ట్ డే అయిపోయేలా ఉందిగా అని నవ్వుకుంటూ కుర్చీకి తగిలించి ఉన్న కోట్ తీసి వేసుకొని, దక్ష్ కొంచెం కంట్రోల్లో ఉండు, ఇది ఆఫీస్ అని తనకి తానే చెప్పుకుంటూ ఎలాంటి వాడిని కూడా ఈ అమ్మాయిలు వీక్ చేసేస్తారుగా అని చిరుకోపంగా అనుకుంటూ క్యాబిన్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంటే నేను కూడా వస్తున్నా ఉండు బావా, కొద్దిగా మొహం కడుక్కోవాల్సిందిగా అంటాడు విజయ్. మనమేమైనా ఆడపిల్లలమేంట్రా తేపకొకసారి మొహం కడుక్కోవడానికి, నేను ఎలా ఉన్నా నా నల్లత్రాచుకి నచ్చేస్తానులే పదా అని అక్కడి నుంచి 9th ఫ్లోర్కి స్టార్ట్ అవుతారు. క్యాబిన్ ఓపెనింగ్కి ఆర్భాటాలేమీ వద్దని ముందే చెప్పేస్తాడు దక్ష్. ఆర్భాటాలంటే ముందే ఇష్టం ఉండదు దక్షకి. అందుకే తనని సీఈఓగా అనౌన్స్ చేసినప్పుడు కూడా సింపుల్గానే అనౌన్స్ చేయించాడు. ఇప్పుడు కూడా సింపుల్గానే క్యాబిన్ ఓపెన్ చేసుకుంటామని దక్ష్ చెప్పగానే, అయితే మీ పిల్లలు సరదాగా ఓపెన్ చేసుకోండి, మేం కూడా రాములే అని మనోహర్ గారు వాళ్ళు కూడా ముందే చెప్పేస్తారు. భూమి వాళ్ళు పైకి రాగానే ఆ ఫ్లోర్ మొత్తం చూసి రెండే రెండు క్యాబిన్లు ఉండడం, బయట కూర్చోడానికి చైర్స్ ఉండడం చూసి, ఏంటి ఈ ఫ్లోర్లో ఓన్లీ 2 క్యాబిన్సే ఉంటాయా అడుగుతుంది క్యాబిన్లు బయట ఉన్న బోర్డ్స్ చూసి.
ఓన్లీ చైర్మన్ CEO గారి క్యాబిన్లు ఇక్కడ ఉంటాయి, ఇంకెవరు ఇక్కడ ఉండరు. కాబట్టి ఇక నుంచి తమరు ఆఫీస్కి సరదాగా ఎప్పుడైనా వచ్చి మీ శ్రీవారిని దర్శించుకోవచ్చు. కింద కూడా ఎంప్లాయీస్ లిఫ్ట్ వేరేగా ఉంటుంది, మనం వచ్చే లిఫ్ట్ వేరేగా ఉంటుంది. కాబట్టి అక్కడెక్కితే డైరెక్ట్గా ఇక్కడికే వస్తావు అని అద్వైత్ నవ్వుతూ చెబుతాడు భూమికి. మరి మీ క్యాబిన్, అన్నయ్య క్యాబిన్ ఎక్కడా అని అడుగుతుంది. మా ఇద్దరివి 8th floor, వాటిని కూడా ఈ మధ్య మొత్తం రీమోడలింగ్ చేయించేశాడు అన్నయ్య. Actually CEO cabin, chairman cabin ఇలాగే ఉండాలి, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అని చెబుతాడు అద్వైత్. సింపుల్గానే ఓపెనింగ్ పెట్టినట్టున్నారుగా, ఒక పూలదండ కూడా తగిలించలేదు అడుగుతుంది భూమి. అన్నయ్యకి అవన్నీ ఇష్టం ఉండదు తెలిసిందేగా, CEO అప్పుడు కూడా ఎంత సింపుల్గా అనౌన్స్ చేయించుకున్నాడు. మరి మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు అడుగుతుంది భూమి. మొదటిసారి తన క్యాబిన్లోకి తన భార్యామణిని అడుగు పెట్టించాలని రమ్మన్నాడు అని అంటుండగానే ఆ ఫ్లోర్లోకి అడుగు పెడతారు దక్ష్, విజయ్. మా అన్నయ్య ఇప్పుడు నిన్ను చూసి ఫ్రీజ్ అయిపోవడం ఖాయం ఆద్య భూమితో అంటుంది. భూమి దక్ష్ వైపు చూసేసరికి భూమి వైపే చూస్తూ అడుగులు ముందుకు వేస్తున్న దక్షని చూసి నేరుగా తననే చూస్తున్న తన పతి చూపులకి సిగ్గుతో రెప్పలు వాలిపోతాయి భూమికి. ఇదేంటి అన్నయ్య ఫ్రీజ్ అయిపోతాడు అనుకుంటే ఆ మొహంలో ఏ భావాలు పలికించడం లేదు. అయినా నా పిచ్చి కాకపోతే మా అన్నయ్య అంత తొందరగా బయటపడతాడా అని అనుకుంటూ విజయ్ వైపు చూస్తుంది ఆద్య. లిఫ్ట్ దగ్గరే స్టాట్యూలా నిలబడి తననే చూస్తున్న విజయ్ని చూసి తల కొట్టుకుంటూ మా అన్నయ్యతో ఉంటాడు కానీ కొంచెం కూడా మా అన్నయ్య లక్షణాలు రాలేదు అనుకుంటుంది ఆద్య. ఓయ్ బాబా రారా, మా చెల్లిని చూసి మరీ అలా ఫ్రీజ్ అయిపోతే ఎలా అని నవ్వుతూ అద్వైత్ అనగానే, మీ చెల్లేనా అక్కడున్నది, నాకేంటో కొత్త వ్యక్తిలా అనిపిస్తుంది అని అద్వైత్ మాటకి ఈ లోకంలోకి వచ్చిన విజయ్ అంటూ ముందుకి వస్తాడు. అందరూ విజయ్ వైపు చూస్తూ ఉండడం చూసి అప్పటికే భూమి దగ్గరికి రావడంతో కనీ కనిపించినట్టు తనని ఊరిస్తున్న తన ప్రియసతి అందమైన నెలవంక మీద రెండు వేళ్లతో చిన్నగా గిల్లేసి ముందుకి సైలెంట్గా వెళ్ళిపోతాడు దక్ష్. దక్ష్ గిల్లిన చోట సురుక్కుమనడంతో ఇస్ అనుకుంటూ చిరుకోపంగా దక్ష్ వైపు భూమి చూడగానే కిల్లింగ్ లుక్స్తో కానీ కనిపించని స్మైల్ ఇస్తూ చూస్తున్న దక్ష్ చూపులకి సిగ్గుతో సిమ్లా యాపిల్లా మారిపోయిన భూమి మొహాన్ని చూసి భూమి చెవి దగ్గరికి తల వంచి, కాసేపు నన్ను నన్నుగా ఉండనిస్తావా నల్ల త్రాచు అంటాడు చిన్నగా. నేనేం చేశాను అంటుంది భూమి. దక్షిణాస్కం నుంచి వచ్చే వెచ్చని ఊపిరి తన మేనుని తాకి సరికొత్త పులకింత కలిగిస్తుంటే ఓరగా దక్షిణి చూస్తూ కొంచెం పక్కకి జరగబోతుంటే వెంటనే నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఏం చేశావో కాసేపు ఆగు, ప్రాక్టికల్గా చెప్తాను. ఈ చీర ఇచ్చింది మీరే, చెయ్యి తీయండి సార్ వాళ్ళు చూస్తారు అంటూ మాస్క్ తీసేయమన్నారు అద్వైత్ సార్, అందుకే తీసేశాను, ప్రాబ్లం లేదు కదా ఇక్కడ అంటుంది. ఇది మన సామ్రాజ్యం, ఇక్కడికి మన అనుమతి లేకుండా ఒక్కరు కూడా రారు, అందుకే వాడు తీసేయమన్నాడు. అయినా ఇంకా అద్వైత్ సార్ ఏంటి అద్వైత్ అను. అది కష్టం, అలవాటైపోయింది, తర్వాత నెమ్మదిగా మాంతానులేండి. ఇంతకీ మీ భార్యలాగానే వచ్చానా, ఓకేనా అని అడుగుతుంది. చెప్పానుగా ప్రాక్టికల్గా తర్వాత నీకు అన్ని విషయాలు చెప్తానులే అని తన చేయి పట్టుకొని చైర్మన్ క్యాబిన్ దగ్గరికి తీసుకువెళ్ళి రండందరూ అని పిలుస్తాడు. పదండి ఇంకా అని అద్వైత్ విజయ్ని టీజ్ చేయడం ఆపేసి నవ్వుతూ నయనిని తీసుకొని వెళ్తాడు. అలా సొల్లు కారుస్తూ నుంచొని పరువు తీసేస్తావు బావా నువ్వు అని కోపంగా అంటూ ముందుకు అడుగులు వేస్తుంది ఆద్య. ఓయ్, నువ్వు చీరలో అసలు ఎలా ఉన్నావో తెలుసా? ఈ మాత్రం చూడరా ఏంటి? మీ అన్నల్లాగా emotional లెస్గా ఉండడం నాకు రాదమ్మా, ఎప్పటిదప్పుడు చూపించడమే నాకు అలవాటు. అయినా నేను సొల్లు కార్చుకుంటూ చూసుకున్నా, ఇంకెలా చూసుకున్నా నా కాబోయే భార్యనేగా చూసుకున్నాను, ఊర్లో వాళ్ళని కాదుగా చూసింది అంటాడు విజయ్. చాలే ఇంకాపు అంటుంది అందరి దగ్గరికి రావడంతో. ఆద్య, నయని మీ ఇద్దరూ కలిసి ఈ క్యాబిన్ ఓపెన్ చేయండి అని చెబుతాడు దక్ష్. సిజర్ ఏది అని అడుగుతుంది ఆద్య. దానికి మళ్ళీ సిజర్ ఎందుకు, ఇద్దరూ కలిసి చేయి పట్టి లాగక అంటాడు విజయ్. ఇంతటి దానికి ఓపెనింగ్ అని మమ్మల్ని పిలవడం ఎందుకు అంటుంది ఆద్య. వాడి మాటలకేం గాని ఇదిగో అని జోబులో నుంచి సిజర్ తీసి ఇస్తాడు అద్వైత్. రా నయని అని ఆద్య పిలవడంతో పర్వాలేదు నువ్వు చెయ్యి అన్నా ఇద్దరూ కలిసి చేయండి అని దక్ష అనడంతో ఇద్దరూ కలిసి ముందు కట్టిన రిబ్బన్ని సిజర్ పక్కన పెట్టేసి ఒకరికొకరు సైగ చేసుకొని పట్టుకొని లాగేస్తారు. తర్వాత ఇద్దరూ కలిసే డోర్ కూడా ఓపెన్ చేసి వెళ్ళండి అని అనడంతో మీ ఇద్దరు అడుగు పెట్టండి ముందు అనడంతో వాళ్ళిద్దరే అడుగు పెడతారు లోపలికి. భూమి లోపలికి వెళ్ళి అక్కడ ఒక పక్కగా ఉన్న దేవుడి పటం ముందు పువ్వులు పెట్టి దీపం వెలిగించడానికి అన్నీ రెడీ చేసి దీపం వెలిగించాద్య అంటుంది. ఇది మీ కంపెనీ అమ్మా, మీరు వెలిగించుకోండి, ఓపెనింగ్ చేశాను అంతవరకు చాలు నాకు అని అంటుంది ఆద్య. నైని నువ్వు వెలిగించు ఇక్కడ దీపం అని భూమి అనడంతో నువ్వు వెలిగించు భూమి అంటుంది తను. పర్వాలేదు నువ్వు చేయి నైని అని దక్ష అనడంతో ఇక తప్పక నైని వెలిగిస్తుంది.
క్యాబిన్ మొత్తం చూసి చాలా బాగుంది అని కితాబు ఇచ్చేస్తారు ముగ్గురు ఆడపిల్లలు. అక్కడి నుంచి CEO cabin ముందుకి వస్తారు అందరూ కలిసి. భూమి వైపు చూస్తాడు దక్ష్. కమాన్ ఓపెన్ అన్నట్లుగా. అది ఆద్యతో అని అనడంతో ఇది నువ్వు ఓపెన్ చేస్తున్నావు, కమాన్ ఫాస్ట్ అని అనడంతో ఇక ముందుకు వెళ్తుంది భూమి. నువ్వు కూడా రా ఆద్య అనడంతో అది నీ చేతులతో నువ్వే చేసుకో అమ్మా, ఎందుకంటే మీ ఆయన క్యాబిన్ అది, మాకు సంబంధం లేదు దానితో అని ఆద్య అనడంతో ఇక ఏమీ చేయలేక సిజర్ అని అడుగుతుంది. సిజర్ ఎందుకు, మేము చేత్తో లాగేసినట్టు లాగు అంటుంది ఆద్య. మీకు మేనర్స్ తెలియవని అందరూ అలాగే ఉంటారా అంటాడు విజయ్. అంటే ఏంటి నీ ఉద్దేశం అని ఆద్య అనగానే కాసేపు సైలెంట్గా ఉంటారా అంటాడు దక్ష్. ఆ గొంతులోని బేస్ చూసి సైలెంట్ అయిపోతారు అందరూ. అద్వైత్ సిజర్ చేతికి ఇవ్వగానే రిబ్బన్ కట్ చేసి డోర్ ఓపెన్ చేస్తుంది భూమి. తను పక్కకి జరిగి మీరు వెళ్ళండి దక్ష్ సార్ అని అంటుంది. భూమి చేయి పట్టుకొని భూమితో పాటు అడుగు పెడతాడు క్యాబిన్లోకి. వాళ్ళ వెనకే మిగతా వాళ్ళు వెళ్ళి క్యాబిన్ చూసి వావ్ ఎంత బాగుందో, ఏదైనా అన్నయ్య టేస్ట్ వేరు అంటుంది ఆద్య. భూమి మాత్రం ఒక కార్నర్లో ఉన్న దేవుడి పటం దగ్గరికి వెళ్ళి పువ్వులు పెట్టి దీపం వెలిగించడానికి అన్నీ రెడీ చేసి ఆద్య అని పిలుస్తుంటే నువ్వే వెలిగించుకో, నాకు సంబంధం లేదు అంటుంది. దక్ష వైపు చూసేసరికి కానివ్వు అన్నట్లు సైగ చేయడంతో భూమి దీపం వెలిగించి హారతి ఇస్తుంది. అందరూ హారతి తీసుకున్నాక భూమి చేయి పట్టి తీసుకువెళ్ళి CEO సీట్లో కూర్చోబెట్టబోతుంటే వద్దు సార్, దీంట్లో కూర్చునే అర్హత నాకు లేదు, ఇది మీ సీటు, మీరు కూర్చోండి అని పక్కకి వెళ్ళబోతుంటే లాగి వెంటనే కోపంగా సీట్లో కుదేస్తాడు దక్ష్. కంగారుగా దక్ష్ వైపు చూస్తుంటే నీది నాది ఏంటి, నువ్వెవరు అని కోపంగా అనేసరికి సైలెంట్ అయిపోయి కూర్చుంటుంది. వావ్, నువ్వు కూర్చోగానే ఆ సీటుకి అందం వచ్చింది వదినమ్మ, అయినా అర్హత ఏంటి అర్హత, అన్నయ్య భార్య అయిన మరుక్షణమే ఈ కంపెనీ మీద హక్కు కూడా నీకు వస్తుంది, ఎక్కడైనా నువ్వు వెళ్ళి కూర్చోవచ్చు అంటాడు అద్వైత్. వెంటనే విజయ్ ఫోటోలు తీస్తాడు. భూమి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆఫ్టర్ ఆల్ షెల్టర్ తీసుకుంటుంది అని అన్న గర్విక మాట తన మనసుని బాధించినా దానిని బయటపడనివ్వకుండా అందరి కోసం మనసులోనే ఆ బాధ దిగమింగుకుంది. కానీ ప్రతిసారి తన చేతులతో తనని ఉన్నతంగా చూపెడుతున్న దక్ష వైపు కృతజ్ఞతగా చూస్తుంటే భూమి కళ్ళల్లో చేరిన నీరు చూసి కళ్ళు చిన్నవి చేసి మరీ చూస్తాడు కోపంగా దక్ష. వెంటనే కళ్ళు తుడుచుకుంటున్న తనని అందరూ చూసి ఇప్పుడు ఆ కన్నీళ్ళెందుకు, ప్రతిదానికి ఏడుస్తావు అని ఆద్య చిరుకోపంగా అంటుంటే ఎదుటి వాళ్ళకి కోపం ఎలా తెప్పించాలో తనకి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు సీరియస్గా అంటాడు దక్ష్. ఇవి కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు. అసలు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని ఉద్వేగంగా అంటున్న భూమిని చూసి మనం బయటికి వెళ్దాం పదండి అని ఒకరికొకరు సైగ చేసుకొని వాళ్ళ నలుగురు బయటికి వెళ్ళిపోగానే క్యాబిన్ డోర్ రిమోట్తో లాక్ చేసేస్తాడు దక్ష్. ముందా కళ్ళు తుడుచుకొని అల్లత్రాచు అని దక్ష్ దగ్గరికి వచ్చి అనగానే వెంటనే లేచి నిలబడి దక్షిని హత్తుకుపోతుంది భూమి. కథ కొనసాగుతుంది. గర్విక గురించి ఒక ఐడియాకి వచ్చేస్తున్నట్టున్నారు అందరూ. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇచ్చేయండి. Thanks for watching and listening.